నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. ఎప్పుడెప్పుడా అనుకుంటున్న సంక్రాంతి వారం రోజుల్లోకి వచ్చేసిందండి. ఇక గోదావరి జిల్లాలో హడావిడి అంటారా, అప్పుడే 10 రోజుల నుంచి స్టార్ట్ అయిపోయిందని చెప్పాలి. చాలామంది సాంప్రదాయ క్రీడల పేరుతో 4 రోజులు చేసే క్రీడల కోసం ఇప్పటి నుంచే రెడీ అయిపోయారు. కొంతమంది అయితే ఆ క్రీడా మైదానాల్ని ముందుగా ఆట పోటీలతోటి ప్రారంభించి ఈ 4 రోజులు ఆట పోటీలు చేస్తారు. ఆ 4 రోజులు మాత్రం సాంప్రదాయ క్రీడలు ఉన్నాయి కదండి మనకి, కుకుటాల పోరాటాలు, వాటి కోసం సర్వం సిద్ధమైపోయిందండి. అన్ని చోట్ల ఇంచుమించు రెండు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అటు గోదావరి అవతల ఇవన్నీ చూసుకుంటే ఒక్కొక్క ఈ రెండు జిల్లాల్లోనే 200-300 బర్రెలు ఉంటాయంటే చాలా తక్కువేమో. అయితే ఈ 200-300 ఈ సాంప్రదాయ క్రీడల కోసం ఏర్పాటు చేసే బరుల్లో జరిగే ఈ క్రీడలో ఒకవైపు మనకి కుక్కటాల పోరాటాలు సాంప్రదాయం అని చెప్తున్నా, మరోవైపు అసాంఘిక క్రీడలు మాత్రం అద్దు అదుపు లేకుండా రాత్రి పావులో జరిగిపోతాయండి. వీటి కోసం ఈ నిర్వాహకులు తీసుకునే డబ్బు లక్షల్లో, అంటే ఒక పెద్ద బరి, ఒక పెద్ద నాయకుడు రూపాంతరం చెందిపోయిందండి. రూపాంతరం ఇదివరకు సాంప్రదాయ క్రీడ ఏదో గ్రామాల్లో చిన్న చిన్నగా ఆ ఊరిలో ఎప్పటి నుంచో చేస్తున్న వాళ్ళు చేసేవారు. ఇప్పుడు అలా కాదు, ఇది ఒక వ్యాపారం అయిపోయింది. ఇది వ్యాపారం అంటే ఎలా అంటే లాభసాటి వ్యాపారం అయిపోయింది. ఒక 5-6 10 ఎకరాలు తీసుకోవటం, 10 ఎకరాలు పూర్తి చేయటం, 10 ఎకరాలు దాన్ని నెట్ ఇది గ్రౌండ్ అంతా చేసేయటం, అక్కడేమో రకరకాల స్టాల్స్, ఒకవైపు స్టాల్స్ ఫుడ్ స్టాల్స్, ఒకవైపు ఏమో ఇంకా అయ్యో మనం ఆడుకునే క్యాసినో వంటి అట్లాంటి క్రీడలు, రకరకాల క్రీడలు వాళ్ళ దగ్గరే ఇంచుమించు కోట్లు, అంటే 1 కోటి రూపాయల వరకు ఒక్కొక్క మనకి క్రీడలు ఉన్నాయో ఆ క్రీడల కోసం వాళ్ళ దగ్గర నిర్వాహకులు తీసుకోవటం, వాటిని మళ్ళీ అవినీతిమయం. ఇక్కడ పర్మిషన్స్ ఏమో ఒకవైపు ఏమో పోలీసులు ఏమో ఒక నెల రోజుల ముందు నుంచి చెప్తూ ఉంటారు. ఏమని చెప్తారు, ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనే ఇక్కడ సంబరాలు ఏమి జరగనేమో, మీరు అనుకున్న సాంప్రదాయ క్రీడలకు ఏమి చేయమంటారు. వాటి కోసం ఏమో మేము చాలామంది వీళ్ళందరినీ ఈ కోడి పందాలు నిర్వహించే వాళ్ళని వాళ్ళందరినీ కూడా మేము ఇచ్చేసాము, వాళ్ళకి వాళ్ళ మీద కేసులు పెట్టామంటారు, ఊరూరా టమకేయించామంటారు. ఇవన్నీ దేనికోసం అంటేనండి, ఎవరో ఒకళ్ళు ఈ సంవత్సరం కూడా వేసారులేండి, కొంతమంది పిటిషన్లు వేస్తారు, ఇది చాలా అసాంఘిక క్రీడల్లో ఇలాంటివన్నీ చేయకూడదు, వీటి ప్లేస్లో మీరు ఎప్పటి నుంచో కబడ్డీ పోటీలు, క్రికెట్ పోటీలు, వాలీబాల్ పోటీలు అవి చేసుకోండి, అవి వీటి వల్ల ప్రజలు జేబులు గొల్లైపోతున్నాయి అంటారు. వాళ్ళు కోర్టులో వేయటం వల్ల రేపు ప్రొద్దుట కోర్టు ఏదన్నా ఆదేశాలు జారీ చేసి మీరు ఎందుకు కంట్రోల్ చేయలేదంటే సాక్ష్యాల కోసం మాత్రమే ఇవన్నీ ఏళ్ల తరబడి చేస్తున్న పోలీసు వ్యవస్థ తప్ప వేరే వాళ్ళు చాలా క్రమం తప్పకుండా ఎట్టి పరిస్థితులన్నీ ఈసారి నిరోధించాలన్న ఒక కృతనిశ్చయంతో అయితే మాత్రం ఎవరూ చేయటం. ఇటు రాజకీయ నాయకులు కూడా ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి మేము తప్పదు సహకరిస్తున్నాం అంటున్నారు. ప్రభుత్వాలు ఇదివరకు అయితే సహకరించే కాదు. ప్రభుత్వాలు ఇదివరకు ఆ సంవత్సరం అదేదైతే సాంప్రదాయ క్రీడలు ఉన్నాయో ఉంటాయో లేదో కూడా అనుమానంగా ఉండేది పండగ వచ్చే వరకు కూడా. ఈసారి అలా కాదు. గత 2-3 ఏళ్ళుగా, ఒక 5-6 ఏళ్ళుగా ఖచ్చితంగా క్రీడలు ఉంటాయి, వచ్చేయండి మాకు ఇక్కడ మీరు ఎంజాయ్ చేసేయండి, మీ జేబులు గుల్ల చేసేసుకోండి అని తెలంగాణ నుంచి వస్తారు, అమెరికా నుంచి వస్తారు, ఆస్ట్రేలియా నుంచి వస్తారు, లేకపోతే మద్రాసు నుంచి వస్తారు. వీళ్ళంతా వచ్చి ఆ 4 రోజులు శుభ్రంగా గుల్ల చేసేసుకుని వెళ్తారండి. మరి వీటికి ఎప్పుడండి? మళ్ళీ పైగా ఈ మధ్య కొత్తదోటి వచ్చింది ఏంటంటే దీని మీదంట నిర్వహణ ఉందో వాటి ద్వారా కొంత డబ్బు తీసి గ్రామాల్లో అభివృద్ధి చేస్తారంట. గ్రామాల అభివృద్ధి అని కొంతమంది ఏమో ఏదో చేస్తున్నాము, కొంతమంది మంచినీళ్ళు ట్రాక్టర్లు కొన్నామంటున్నారు, కొంతమంది ఏమో ఏదో స్విమ్మింగ్ పూల్స్ కడుతున్నాం అంటున్నారు, ఇంకొకళ్ళు ఏమో ఏదో చెప్తున్నారు. రకరకాలు ఆ గ్రామాభివృద్ధికి మేము చేస్తున్నాం, ఇది మంచిదే కదా, లేదంటే వాళ్ళు డబ్బులు పోగొట్టేసుకుంటారంటున్నారు. ఒక అసాంఘిక క్రీడను ప్రోత్సహించడానికి రంగులేసి దీనికి ప్రచారం చేసి పబ్లిసిటీ చేసి రాబోయే తరానికి మీరు ఏం అందిస్తారండి? గోదావరి జిల్లాల్లో దీని మీద గోదావరి జిల్లాలో ఇప్పటివరకు అనేక జిల్లాల్లో, అనేక రాష్ట్రాల్లో, అనేక ప్రాంతాల్లో ఇటు ఉత్తరాంధ్ర చూస్తే డెవలప్ అవుతున్నది, భోగాపురం ఎయిర్పోర్ట్ వచ్చింది, ఆ పక్కన విజయనగరం డెవలప్ అవుతున్నది. కానీ ఇక్కడ మనకేముంది? ఒక ఆక్వా పోతే ఇక్కడ పరిశ్రమలు ఉన్నాయా? ఒక నిరుద్యోగికి, చదువుకున్న నిరుద్యోగికి కనీసం ఉద్యోగం వచ్చే అవకాశం ఉందా? ప్రత్యామ్నాయంగా ఇక్కడ ఏదైనా ఒక కంపెనీ ఉందా? ఇదే జిల్లాలో 2 పరిశ్రమలు, పెద్ద పరిశ్రమలు, ఏలూరులో చూస్తేనేమో జూట్ మిల్లు మూతపడిపోయింది, సమీపంలో ఉన్న వేండ్ర పేపర్ మిల్లు మూతపడిపోయింది. మీరు కొత్తగా పరిశ్రమలు నేను తీసుకొచ్చారా? వాటి మీద ఏమైనా దృష్టి పెట్టారా? ఇవన్నీ ప్రజలు అడుగుతూ ఉంటే మీరేమంటారు? ఇక్కడ భూములు ఎక్కువ, ఇక్కడ భూములు ఇంతంత భూములు, వాల్యుబుల్ భూములు ఉన్నప్పుడు ఇక్కడ కొనలేము, ఇక్కడ పరిశ్రమలు స్థాపించలేము అంటారు. పైగా అది అదృష్టమో దురదృష్టమో తెలియదు, ఇక్కడ మంత్రులు కూడా ఇండస్ట్రియల్స్కి సంబంధించిన మంత్రులే ఉన్నారు. ఒక కేంద్ర మంత్రి, ఆయన ఇండస్ట్రియల్స్కి సంబంధించిన మంత్రి, ఇంకొక ఆయన చూస్తే ఎపిక్ చైర్మన్, ఆయన కూడా ఈ పరిశ్రమలకు సంబంధించిన భూములు కేటాయించే ఆయన మంత్రి రాంబాబు గారు, ఇటేమో శ్రీనివాస వర్మ గారు. అంతా ఉన్నా ఏదో అన్నట్టు ఇక్కడ ఏంటంటే అన్ని వనరులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. ఎక్కడికో హైదరాబాదో, బెంగళూరు, మద్రాసు, చెన్నై, అమెరికా వెళ్ళాలి. కానీ ఇటువంటి సంక్రాంతి క్రీడలకు మాత్రం రెడీ అయిపోయి పోలీసులు అనుమతులు ఇచ్చేస్తారు, రాజకీయ నాయకులు అయితే రిబ్బన్లు కట్ చేస్తారు. ఏంటండి ఇది? ఎప్పటికైనా ఆలోచించండి. ప్రజలు కూడా డబ్బుని జేబులు గుల్ల చేసుకోకుండా ఇటువంటి వాళ్ళు ఏదో ప్రోత్సహిస్తున్నారు, పబ్లిసిటీ ఇస్తున్నారని మీరు వెళ్ళిపోతే ఈ 4 రోజులు భవిష్యత్తు తర్వాత చాలా రోజులు చూపిస్తుంది.
వాళ్ళు చెప్పింది ఎలా ఉన్నప్పటికీ మారండి. ఇప్పటికైనా ఈ అసాంఘిక క్రీడల వైపు కానీ, ఈ సాంప్రదాయ పందేల వైపు కానీ ఏదో పేరు పెట్టడితే అది అయిపోదు. అది ఏదైనా అది మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. మీరు ఏం సందేశం ఇస్తున్నారు రాబోయే తరానికి, నాయకులకు కానీ పోలీసులు కానీ? అక్కడ ఎందుకు అనుమతిస్తున్నారు? ఇప్పటికైనా నిరోధించడానికి కృషి చేస్తే అంత బాగుంటారు, అభివృద్ధి కూడా జరుగుతుంది. ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మేము ముందుంటా. Please subscribe SR News Desk.